ఈ పాటికి షాపింగ్ చేసేసి ఉంటారు. చేయని వాళ్ళకి ఉపయోగపడుతుందని, ఒకవేళ చేసేసినా కానీ మళ్ళీ మళ్ళీ ఈ పొరపాట్లు చేసుంటే చేయకుండా ఉంటారని చెప్పి ఈ సమాచారం ఇస్తున్నానండి. ఆఫర్లు పండగ అనంగానే ఆఫర్లు వేస్తారు. ఆ ఆఫర్లు అనేది ఒక ట్రాప్ అని మనకి తెలుసు, కానీ ఆ ట్రాప్లో పడిపోతూ ఉంటాం. ఎందుకంటే పక్కింటాడు కొన్నాడు, ఫ్రెండ్ కొన్నాడు, మనం కూడా కొనాలి, లేకపోతే ఆపుకోలేం కదండి. ఆపుకోలేక అప్పటికప్పుడు కొనేయాలి కొనేయాలి ఆనందపడిపోవాలి. తాత్కాలికమైన ఆనందం కోసం అందరం పరుగులెడుతున్నాం కాబట్టి ఇక్కడ ఈ జాగ్రత్తలు కొన్ని మీకు ఉపయోగపడతాయని చెప్పి నేను చెప్తున్నానండి. ఇక పండగ ఆఫర్, ఆ ఆఫరు, ఈ ఆఫరు, నో కాస్ట్ EMI అని చెప్పి, ఫ్లాష్ సేల్ అని చెప్పి, అవి ఇవి చాలా వస్తాయి కదండి. దయచేసి ఇక్కడ మనం అందరం చేస్తున్న పొరపాటు ఏంటి అంటే, మీకు తెలుసు, అటు షాప్కి వెళ్ళినా లేకపోతే ముఖ్యంగా ఈ కామర్స్ ఎక్కువ, ఈ కామర్స్లో కొన్నా కానీ ఈ జాగ్రత్తలు అయితే తీసుకోండి దయచేసి. ఈ జాగ్రత్తలు తీసుకోకే మనం నష్టపోతున్నాం. నో కాస్ట్ EMI అంటాడండి. నిజంగా చెక్ చేసుకోండి. నో కాస్ట్ EMI అంటే గుర్తుంచుకోండి, ఇప్పుడు సపోజు ఒక వస్తువు పదివేలు ఉంది, థర్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టాడు, ఏడు వేలు ఉంది, ఏడు వేలు పది సమానమైన భాగాలు అంటే ఏడు వందలు అంతే. ఇక అలా ఉందా లేదా చూసుకోండి. పేరుకి నో కాస్ట్ EMI అని చెప్పి ప్రాసెసింగ్ ఛార్జ్ అనో ఇంకోటనో ఇంకోటనో అంటే ఇంకో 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 ఛార్జెస్ వేసేస్తున్నారా, లేకపోతే ఆఫర్ లేకుండా చేసేసారా అంటే అక్కడ సపోజ్ అక్కడ మూడు వేలు కలిసి వస్తుంది మీకు, మొత్తానికి పదివేలు వేసేసి పదివేలు వేసేసి పదివేలు కట్టమంటున్నాడా అంటే అక్కడ నష్టపోతున్నట్టే. అదే బయట ఒకేసారి కొనుక్కుంటే, అంటే I mean ఆఫర్తో కొనుక్కుంటే మూడు వేలు లాభం వస్తుంది కదండి. పది నెలల్లో మూడు వేలు లాభం అయితే రాదు కదా. అంటే మనం కట్టే డబ్బులు ఆఫర్ పోగొట్టుకున్నట్టే కదా. సో దయచేసి ఇది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇంకొకటి, క్రెడిట్ కార్డులు ఉన్నాయి కదా అని చెప్పి ఏడా పెడా వాడుతూ ఉంటామండి. మీకు తెలుసు, ఒక కార్డు చాలదు మనకి, రెండు మూడు నాలుగు వాడేవాళ్ళు ఉన్నారు. లిమిట్ కూడా చూసుకోవట్లేదండి, లిమిట్ పెంచేసుకుంటున్నారు. సరే పెంచితే పెంచుకున్నారు కదా అని చెప్తే ఒకే కార్డు మీద వాడేస్తారు ఎక్కువ మంది. అది కూడా చేయొద్దు. సపోజ్ ఒకే కార్డు ఉంటే క్రెడిట్ లిమిట్ చూసుకొని ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటే వాడుకోండి, అప్పుడు మాత్రమే మీ సిబిల్ స్కోర్ బాగుంటుంది, అన్ని రకాలుగా సేఫ్ సైడ్ ఉంటారనేది తెలిసి చెప్పిన అందరూ ఎక్స్పర్ట్స్ చెప్పే విషయమే. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే లిమిట్ దాకా వెళ్ళిపోవడం, అది సిబిల్ స్కోర్ పడిపోతుందండి. అలాగే రెండు మూడు కార్డులు ఉన్నప్పుడు ఏం చేయాలంటే అన్నిటిలో కూడా ఫార్టీ పర్సెంట్ వాడుకోండి, తప్పేముంది. వాడక తప్పని పరిస్థితి వస్తే మేమైతే ఎగైనెస్ట్ దీనికి వాడొద్దనే చెప్తాం. సో ఆ లిమిట్ కూడా చూసుకొని దాన్ని ఫార్టీ పర్సెంటే బెస్ట్ అంటున్నారండి అందరూ కూడా. సో అదొకటి చూసుకోండి. తర్వాత రీపేమెంట్ అండి, చక్కెర వడ్డీలు వేస్తారని మీకు తెలుసో లేదో, నలభై నలభై ఐదు శాతం దాకా వేసేస్తారండి, గుర్తుంచుకోండి. నలభై నలభై ఐదు శాతం అంటే మామూలు వాడు భరించలేని వడ్డీలు అవి. సో మరి లేట్ అవుతోంది అనుకుంటే ఇమ్మీడియట్గా ఈ మధ్య కొత్తగా కొంతమంది వచ్చారండి, వాళ్ళు టూ రూపీస్ ఇంట్రెస్ట్ మీద మనది పే చేసేసి మిగిలిందంతా వాళ్ళు చూసుకుంటున్నారు. సో మరి ఆ పరిస్థితి లేకుండా అంటే సిబిల్ పడిపోతుంది, సిబిల్ పడిపోయాక ఇంకెక్కడ అప్పు పుట్టని పరిస్థితి, ఏ బ్యాంకులోనూ పుట్టదు, ఈ బ్యాంకే కాదు.
ఇక డెప్ట్ ట్రాప్ అంటాం కదండి, అప్పుల ఊబిలోకి కూరుకుపోయి కూరుకుపోయి కూరుకుపోతూ ఉంటాం. మరి ఆ పరిస్థితి తెచ్చుకుందామా? ఆలోచించండి. సో దయచేసి మరి ఈ చక్రవడ్డీలు, ఈ రీపేమెంట్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవి చూసుకొని మనం పే చేయగలమా లేదా అదనేది చూసుకోండి. ఇక అందరూ చేసే ప్రధానమైన తప్పు ఏంటంటే అప్పటికప్పుడు డబ్బులు అవసరం అవుతాయి, టక్మని వెళ్ళటం, క్రెడిట్ కార్డు పెట్టి డబ్బులు డ్రా చేయడం అండి. ఏటీఎంల దగ్గర నుంచి అక్కడ కొంత ఫెసిలిటీ ఉంది కదా, పెట్టి డ్రా చేసేస్తారు. అక్కడ వడ్డీ ఎంతో తెలుసా మీకు? ఎంత ఛార్జెస్ పడతాయో తెలుసా మీకు? చాలా దారుణంగా ఉంటాయి. మామూలు డెబిట్ కార్డుతో పోల్చుకుంటే టూ టు త్రీ పర్సెంట్ అక్కడ పడిపోతుందండి, ఛార్జ్ పడిపోతుంది. దయచేసి అవి చేయొద్దు. ఇక ఫేక్ రిబేట్లు, ఫ్లాష్ డీల్స్ ఇవి చూసుకోండి. అంటాడు బయటకు ఒకటి అంటాడు, లోపలికి వెళ్ళాక మనకే తెలియదు, అంత డీల్ ఉండదు, ఆ రిబేటు ఉండదు. చెక్ చేసుకోండి, మర్చిపోవద్దు, చెక్ చేసుకోండి. ఇక ఫేక్ ఈ కామర్స్ వెబ్సైట్లు ఉన్నాయండి చాలా వరకు మీకు తెలుసు. సపోజ్ అమెజాన్ ఉంది, Amazon dot in dot com ఇలా ఉండాలి కదండి. అక్కడ Amazon underscore flipkart underscore అని చెప్పి ప్రతి దానికి రకరకాలైనవి ఉంటాయండి. అంటే ఆ సేలు ఈ సేలు అని ఒక తోక తగిలిస్తాడు దానికే వెబ్సైట్కి. చూడడానికి అచ్చు దానిలాగే ఉంటుంది. బుకింగ్ అన్నీ అయిపోతాయి, పేమెంట్ చేస్తారు, కానీ మీ డబ్బులు వెళ్ళిపోతాయి, కానీ వస్తువు రాదు ఇంటికి. ఎందుకంటే అప్పటికే అది ఫేక్ అని మీకు తెలియదు కాబట్టి జరగాల్సిన నష్టం అంతా కూడా జరిగిపోతుంది కాబట్టి. సో ఇక్కడ మీకు ఆ అడ్రస్కి ముందు చూసుకోండి, హెచ్టిటిపిఎస్ ఉందా లేదా అనేది చూసుకోండి, ప్యాడ్లాక్ గుర్తుందా లేదా అనేది చూసుకోండి. సో ఇక్కడ మళ్ళీ యాక్చువల్గా అటు నుంచి పేమెంట్ చేయండి, మీరు ఇంకా పే చేయలేదు, సగంలో ఆగిపోయారు, లేకపోతే ఏదో మీరు సేవ్ చేసి ఉంచుకున్నారు అని అంటారు. అలాంటివి ఏమి ఉండవండి. వాళ్ళు ఫోన్ చేస్తారు కొంతమంది, చేశారు అంటే అంతే సంగతి అన్నట్టు. అలాగే ఈ ఫేక్ సైట్లా కాదా చెక్ చేసుకోవడానికి అక్కడ గ్రామరు, వాళ్ళు వాడే పదాలు అవి ఉంటాయి, ఈజీగా ఉంటాయి. హెల్ప్ లైను, కాంటాక్టర్స్ అవి చెక్ చేసుకోండి. పొరపాటును కూడా నా సలహా, ఈ పిచ్చి పిచ్చి చిన్న చిన్న వెబ్సైట్లు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లోను, ఇంకా యూట్యూబ్లోను చాలామంది స్టార్ట్ చేస్తారు ఈ మధ్య. అక్కడ కొనకండి దయచేసి, అవేవి రావండి. అంటే ఆ వస్తువులే రావు, మీ డబ్బులు పోతాయి. దయచేసి గుర్తుంచుకోండి. అక్కడెక్కడో బుక్ చేశాను, బాగుంది, మంచి టెంప్టింగ్గా ఉంటుంది. ఫోటోలు అసలు అమెజాన్, ఫ్లిప్కార్ట్ కూడా పనిచేయవు, వాడికంటే టెంప్టింగ్గా పెడతాడు. కానీ ఆ సరుకు రానప్పుడు ఎంత టెంప్టింగ్గా ఉంటే ఉపయోగం ఏముందండి? సో మరి ఇవి ఈ జాగ్రత్తలు మీరు తీసుకుంటున్నారా? అంటే ఈరోజు పండగ సేల్ ఉంది, ఓకే, పండగ సేలే కాదు మామూలు సేల్స్లో కూడా ఈ జాగ్రత్తలు తీసుకోండి. రెండోది, అసలు ఎందుకు మనం అప్పుల పాలవుతున్నాం అనే వీడియో కూడా మొన్న చేశానండి. మళ్ళీ డీటెయిల్డ్ వీడియో ఇంకోటి చేస్తాను. అంటే ఎక్కువ అప్పుల పాలవడానికి, ఎక్కువ మంది అప్పుల్లో మునిగిపోవడానికి శాస్త్రం ఏం చెప్తోంది? ఎస్, సైన్స్ అండి, మానసిక శాస్త్రం ఏం చెప్తోంది? ఎందుకు అప్పుల పాలైపోతున్నారు? ఏ టైపు వాళ్ళు అప్పుల పాలైపోతున్నారు? వాళ్ళు చేస్తున్న పొరపాట్లు ఏంటి? అవి ఎలా సరి చేసుకోవచ్చు అనే వీడియో కూడా గతంలో చేశాను. ఎక్కువ షార్ట్స్ చేస్తున్నాను, ఇక మీదట నేను లెంగ్తీ వీడియోలు కూడా చేస్తానండి. ఏం లేదు, ముందుగా సింపుల్ సినాప్సిస్ ఇచ్చేస్తాను, తర్వాత మళ్ళీ డీటెయిల్డ్ వీడియో మాట్లాడుకుందాం. ఆపుకోలేం, కొంతమంది ఆత్రం ఆపుకోలేమండి. అంటే ఆ సంతోషాన్ని వాయిదా వేయలేం, వెంటనే కొనేయాలి.
మీకు అర్థమైంది కదా, హార్మోన్ బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ అన్నట్టు. కొంతమంది పోలిక, పక్కాడు కొన్నాడు కాబట్టి, ఫ్రెండ్ కొన్నాడు కాబట్టి, పక్కింట్లో ఉంది కాబట్టి కొనేయాలి. ఇదొక రకమైన యాటిట్యూడ్ అండి. తర్వాత వచ్చి ఆరాటం. ఆరాటం అంటే ఏం లేదు, అక్కడ ఏదో మనకి మేలు జరిగిపోతుంది, ఆ ఆఫర్ మిస్ అయిపోతామేమో, ఆ వెయ్యి రూపాయలు, ఆ రెండు వేలు, ఆ పదివేలు పోగొట్టేసుకుంటామేమో అనే ఆరాటం ఇంకొక రకమైన ఆరాటం. ఇంకొకటి వచ్చి ఆ ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోవడం, తెలియకపోవడం. అసలు అసలు వడ్డీ అంటే ఏంటి, EMI అంటే ఏంటి, ఈరోజు ఈ వస్తువు తీసుకుంటే ఎంత పడుతుంది, ఎంత కట్టాల్సి వస్తుంది, మన ఆదాయం ఏంటి, మన బడ్జెట్ ఏంటి, ఈ మినిమం మినిమం కూడా పాపం ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఉండదు చాలామందికి. అందుకే యాప్లో దొరికితే యాప్లో, చేబదులు అయితే చేబదులు, EMI అయితే EMI, క్రెడిట్ కార్డు అయితే క్రెడిట్ కార్డు, ఏది ఉంటే అది వాడేసి ముందు కొనేస్తారండి. పోనీ కొనేది కొనేది ఎంత అవసరం, అది లేకపోతే మనం గడవని పరిస్థితి ఉందా, మనం ఇబ్బంది పడే పరిస్థితి ఉందా అని చూసుకుంటున్నామా, లేకపోతే అది మనకు ఒక లగ్జరీ, ఈ పండగ ఈ ఒక్కరోజు సంతోషం ఇస్తుంది కానీ తర్వాత ఈ సంవత్సర కాలం పీడిస్తుంది ఏది, ఆ EMI కానీ ఆ అప్పు కానీ అనుకున్నప్పుడు ఒకరోజు సంతోషం కోసం బతుకుదామా లేకపోతే వాయిదా వేసుకుందామా. ఇంకా ఫైనల్గా వచ్చి చాలామందికి తెలియని విషయం ఏంటంటే సేవింగ్స్ తెలియడం రావట్లేదండి. సేవింగ్స్ ఎవరికైతే చేయటం రాదో, సేవింగ్స్ చేయట్లేదో వాళ్ళకు ఖర్చు పెట్టే అధికారం కూడా ఉండదు అంటారు ఎక్స్పర్ట్స్. సో మరి అసలు మీకు సేవింగ్స్ చేయటం వచ్చా, ఎలా చేయాలి? సపోజు ఒక మీకు ఒక పదివేలు నెలకు వస్తుంటే పదివేలు ఎన్ని రకాలుగా చేసుకోవాలి, ఎన్ని రకాలుగా చేసుకుంటే అంటే రిస్క్ కొంత ఉండాలంటారు మంచిగా పెరగాలంటే, అసలు రిస్క్ లేకుండా కూడా ఉండాలంటారు. అలాగే హెల్త్ మీద కూడా సేవింగ్స్ మీన్స్ ఇన్వెస్ట్మెంట్ అనేది సే సేవింగ్ ఇన్వెస్ట్మెంట్గా చూసినప్పుడు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి, మన హెల్త్, ఫ్యామిలీ వెల్ఫేర్ వీటి మీద కూడా ఎంత చేయాలి అనే దాని మీద కూడా అవగాహన ఉండాలి. మరి ఆ అవగాహన కూడా లేదు. సో మరి ఈ పండగ ఆఫర్ ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు ఏమనిపించిందో దయచేసి కామెంట్లో చెప్పండి. కామెంట్లో మీరు చెప్తే నాకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకా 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 చాలా విషయాలు ఇలాంటివి ఉన్నాయి కదండి, అవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉందాము. ఫాలో అవుతూ ఉండండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి కంటెంట్తో నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా మీకు మంచి సమాచారం ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you.